అంతర్విద్య అంటే మనిషి అంతరంగంలో ఉన్న జ్ఞానం, ఆత్మ జ్ఞానం లేదా మనసును తెలుసుకునే విద్య అని అర్థం. కథ పేరు అంతర్విద్య. ఒక చిన్న గ్రామంలో సతీష్ అనే యువకుడు ఉండేవాడు. అతడు పుస్తకాలు చదవడంలో చాలా తెలివైనవాడు. కానీ అతనికి ఎప్పుడూ ఒక ప్రశ్న ఉండేది, నేను నిజంగా నేర్చుకుంటున్నానా, లేక కేవలం విషయాలను కంఠపాఠం చేస్తున్నానా? ఒకరోజు అతని గురువు గారు చెప్పారు, సతీష్, నీకు జ్ఞానం ఉంది, కానీ అంతర్విద్య లేదు. దానిని కనుగొంటేనే నీ జీవితం వెలుగుతుంది. సతీష్ ఆశ్చర్యపోయాడు, అంతర్విద్య అంటే ఏమిటి గురువుగారు? గురువు చిరునవ్వుతో చెప్పారు, బయటి విద్య మనసుకు అర్థం నేర్పుతుంది, కానీ అంతర్విద్య మనసును అర్థం చేసుకోవడం నేర్పుతుంది. అతను అడవిలోకి వెళ్లి తనతో తాను గడిపాడు. పక్షుల కూయడం, గాలిలోని చల్లదనం, తన ఊపిరి నడక, ఇవన్నీ గమనించాడు. కొద్ది కొద్దిగా అతనికి ఒక కొత్త అనుభూతి కలిగింది. నేను ప్రకృతిలో ఒక భాగం, ఇతరులలో నాలోని ప్రతిబింబం ఉంది అని గ్రహించాడు. ఆ రోజు నుంచి సతీష్ మారిపోయాడు. ఇక అతడు పుస్తకాల జ్ఞానం మాత్రమే కాదు, మనసును అర్థం చేసుకునే అంతర్విద్యను పొందాడు. సారాంశం: బయటి విద్య మనకు ప్రపంచాన్ని అర్థం చేయిస్తుంది. అంతర్విద్య మనకు మనల్ని అర్థం చేయిస్తుంది.